వేడి వేడి బజ్జీలు
ఇప్పుడు బజ్జీలు ఎక్కడేరా?
తెచ్చా. ఏంటన్నయ్యా
ఇవి బుజ్జమ్మ బజ్జీలా ఉన్నాయి.
బాలేవా?
బ్రహ్మాండం.
అన్నయ్య, ఈ బజ్జీలాగానే ఆ బుజ్జమ్మ కూడా చాలా బాగుంటుంది కదన్నయ్య.
దాని ఫ్రంట్ చూసి చెప్తున్నావా? బ్యాక్ చాలా బ్యాడ్. నా ఉద్దేశం బ్యాక్ అంటే ఆ బ్యాక్ కాదు, దాని బ్యాక్ చరిత్ర. దాని నోరు ఎప్పుడైనా చూసావా? బావురు కప్పలా ఎంత ఉంటది.
చి, ఏం కాదులే, లక్క పెడతలాగా ముద్దుగా ఉంటుంది.
లక్క పిడతలాగా అమాయకురాలా, అది లక్క పిడత కాదే, పలా డేషియా. అది ఎప్పుడైనా మార్కెట్ లో బజ్జీలు అమ్మడం చూసావా? రైల్వే ప్లాట్ఫామ్ మీద అమ్ముతారు, కాఫీ కాఫీ వడ అని. అలాగా వంకాయ బజ్జీలే, మిరపకాయ బజ్జీలే, అరటికాయ బజ్జీలే అంటది. నువ్వా? ఆహా, విన్నావా ఎంత ఇనసొంపుగా ఉందో ఆ స్టోను అంట.
నన్ను కనుక నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను ఊరేసుకుని చచ్చిపోతాను.
ఆహా, గంగానమ్మకి వెయ్యి కొబ్బరికాయలు కొడతా.
ఏ బుజ్జి, వేడి వేడి బజ్జీ.